పద్నాలుగు పదహైదు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది ఐదేళ్లలో పంతొమ్మిది పాయింట్ నాలుగు తొమ్మిది పర్సెంట్ గ్రోత్ మంది. అప్పుడు ఆల్ ఇండియా లెవెల్లో పది పాయింట్ తొమ్మిది పర్సెంట్, అంటే దగ్గర దగ్గర మూడు పర్సెంట్ మంది ఎక్కువ ఉండేది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పంతొమ్మిది ఇరవై ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల్లో ten point three two, Government of India ten, పదమూడు పాయింట్ నాలుగు తొమ్మిది నుంచి పది పాయింట్ మూడు రెండుకు పడిపోయింది. అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది దీనివల్ల ఎఫెక్ట్ ఏంటంటే ఏడు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి కాంట్రిబ్యూషన్ తగ్గిపోయింది. ఈరోజు మనం ఉండే జిఎస్టిపికి అదే రేటు కానీ గ్రో అయింటే ఏడు లక్షల కోట్ల రూపాయలు అదనంగా వచ్చేది. ఇంకో పక్క మీరు చూస్తే పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ గ్రో అయింటే డెబ్బై ఆరు వేల నూట తొంభై ఐదు కోట్ల రూపాయలు అదనంగా రాష్ట్రానికి ఆదాయం వచ్చేది. డెబ్బై ఆరు వేల నూట తొంభై ఐదు కోట్ల ఆదాయం వస్తే అప్పులు చేసే పని లేదు, వెల్ఫేర్ కూడా బెటర్ చేసుకునే పరిస్థితి వస్తుంది. ఒకసారి జిఎస్టిపి పెరిగితే కంటిన్యూగా రెవెన్యూ వచ్చే పరిస్థితి వస్తుంది. ఇది ఈ సంవత్సరం మళ్ళీ మనం సెట్ చేశాం, పన్నెండు పాయింట్ రెండు సున్నా సున్నా రెండుకు వచ్చాం. ఈరోజు Government of India nine point ఎయిటీకి వచ్చారు. అంటే last year eight point six నుంచి పన్నెండు పాయింట్ సున్నా రెండుకు పెరిగాం. అంటే దగ్గర దగ్గర మూడు పాయింట్ నాలుగు రెండు పర్సెంట్ పెరిగే పరిస్థితి వచ్చింది. మూడు పాయింట్ నాలుగు రెండు పర్సెంట్ పెరిగింది. ఇది ఫిఫ్టీన్ పర్సెంట్ పెట్టుకుంటున్నాం. తప్పకుండా అది గ్రో కావాలనే ఒక కాన్సెప్ట్ పెట్టుకొని ముందుకు పోదాం.